సార్, ఈ సైకిల్ యాత్ర ప్రభుత్వానికి అయితే వ్యతిరేకం కాదు సార్. ఆటో కార్మికులు ఉపాధి కోల్పోయాం కాబట్టి ఉపాధి కోసం మాత్రమే గాజువాక నుండి అమరావతి వరకు కూడా ఈ సైకిల్ యాత్ర ప్రభుత్వానికి తెలియజేయవలసిందిగా ముఖ్య ఉద్దేశంతో ఈ యాత్ర చేపట్టాను సార్. ఇది నా ఒక్కరితో సాధ్యం కాదు కాబట్టి ఆంధ్రప్రదేశ్ ఆటో యూనియన్ మరియు గాజువాక 86 ఆటో స్టాండ్లో అధ్యక్షులు కొలగాని నాయుడు గారు, అలాగే రథసారథులు అందరూ మద్దతుతో కూడా ఈ సైకిల్ యాత్ర నేను ప్రారంభించడం జరిగింది సార్. అలాగే దారి పొడవునా కూడా ఆటో స్టాండ్లు ఎన్ని ఉన్నాయి అందరూ కూడా నాకు మద్దతు తెలియజేస్తూ, అలాగే టీడీపీ, బీజేపీ మొత్తం రాజకీయాలకు అతీతంగా అందరూ కూడా నాకు మద్దతు తెలియజేస్తున్నారు సార్. ఎందుకంటే ఇది ప్రభుత్వానికి వ్యతిరేకం కాదు, మాకు ఉపాధి కల్పించడం అనే ఉద్దేశంతో మాత్రమే ఇది ఇచ్చేస్తారు సార్. నాకు మెయిన్ ఉద్దేశం ఏంటంటే, మెయిన్ ఇది ఉచిత బస్సు వల్ల ఉపాధి కోల్పోయాం కదా సార్, దానివల్ల మాకు ఉపాధి పూర్తిగా కోల్పోయింది సార్. ఆగస్టు 15 నేను ఉచిత బస్సు రావడం వల్ల ఆ పథకాన్ని కాస్త మహిళలకు నగదు బదిలీ పథకం కింద ప్రవేశపెట్టి ప్రయాణ నిమిత్తమై నెలవారో లేదా సంవత్సరం వరకు ప్రభుత్వం డబ్బులు ఇస్తే బాగుంటుందని మా ఆలోచన సార్. అలాగే ఇది కానీ సాధ్యపడకపోతే మాకొచ్చే ఇప్పుడు ప్రభుత్వం బస్సులు పెంచుతామని సార్, అందులో ఆర్టీసీ డ్రైవర్లు కానీ కండక్టర్లు కానీ మా ఆటో, మా టాటా మ్యాక్స్ క్యాబ్ డ్రైవర్లు మాత్రమే తీసుకునే విధంగా ఉండాలని కోరుకుంటున్నాను సార్. ఇది ఆటో కార్మికులందరికీ న్యాయం జరిగే విధానం కూడా కాదు కాబట్టి అది ఇంకా స్వయం ఉపాధి శిక్షణ ప్రభుత్వమే కల్పించి అందరికీ స్వయంగా బతికే విధంగా బ్యాంకుల నుండి లోన్లు ఇప్పించి మాకు స్వయం ఉపాధి కల్పించేలా ప్రభుత్వాన్ని కోరడానికి నేను వెళ్తున్నాను సార్. అది కాకుండా ఇప్పుడు తక్షణమే ఉపాధి కోల్పోయాం కాబట్టి మాకు చంద్రబాబు నాయుడు దాన్ని దృష్టిలో పెట్టుకొని రేపు 1వ తేదీ దసరాకి మాకు 15,000 రూపాయలు ఇస్తామన్నాడు సార్. దానికి ఆయనకి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ సార్, ఇది ఒకటే కాదు సార్, ఇంక మాకు కొద్ది సమస్యలు ఉన్నాయి. మేము ఇప్పటికిప్పుడే ఇన్సూరెన్స్ కట్టుకోవాలనుకుంటే 6,500 రూపాయలు కట్టుకోవాలి సార్. దాన్ని ప్రైవేట్ వాళ్ళతో మాట్లాడి దాన్ని ఒక 3,000కు తగ్గించే విధంగా మాట్లాడితే మాకు కొద్దిగా ఉపాధి నుంచి కోలుకున్న వాళ్ళు అవుతాం. ఇది కాకుండా మాకు ఫిట్నెస్ ఉంది సార్, మెయిన్ ఇబ్బంది కలుగుతుంది సార్. ప్రభుత్వ అధీనంలో ఉండేటప్పుడు మాకు ఇబ్బంది లేదు. ఈ ప్రైవేట్కి ఇచ్చిన తర్వాత ఆన్లైన్ విధానం పెట్టడం వలన మాకు 860 రూపాయలు చలానా కట్టుకొని వెళ్తే అది ఆ రోజు కానీ ఫెయిల్ అయితే మరుసటి రోజు మళ్ళీ 860 రూపాయలు చలానా తీసుకోవాల్సి వస్తుంది సార్. దాన్ని 15 రోజుల వరకు పాత పద్ధతిలో నడపమని మేము కోరుకుంటున్నాం సార్. అది కాకుండా జీవో నెంబర్ 2131 రద్దు చేసి ఫైన్ల భారం కూడా తగ్గిస్తారని కోరుకుంటున్నాం. అలాగే మాకు ఉచిత బస్సు కోల్పోవడం వల్ల చాలా ఇబ్బంది పడుతుంది కాబట్టి ఇది ప్రభుత్వానికి వ్యతిరేకం కాదు సార్. ప్రభుత్వానికి మేము శ్రీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి, అలాగే మన IT శాఖ మంత్రి నారా లోకేష్ గారికి, అలాగే టీడీపీ అధ్యక్షులు శ్రీ పల్లా శ్రీనివాసరావు గారికి నేను విన్నవించుకున్నది ఒకటే సార్. మీరు 40 సంవత్సరాలకు పైగా రాజకీయ అనుభవంతో ఉన్న మీరు ఆ రోజు హైదరాబాద్ని హైటెక్ సిటీగా మార్చి ఎంతోమందికి ఉపాధి కల్పించారు. ఎన్నో లక్షల మంది అక్కడ బతుకుతున్నారు. అలాగే జన్మభూమి పచ్చదన పరిశ్రమ పేరుతో ఎన్నో కార్యక్రమాలు తీసుకొచ్చి రాష్ట్రాన్ని పురోగతి పెంచారు. ఇదే కాకుండా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ముఖ్యంగా విడిపోయేటప్పుడు కూడా మీరు ఆంధ్రప్రదేశ్ ప్రజలకు నేను ఉన్నానంటూ ఎంతోమందికి ఉపాధి కల్పిస్తూనే అమరావతిని డెవలప్ చేసి ఎంతోమందికి ఉద్యోగాలు ఇవ్వాలనే మీ లక్ష్యంతో మీరు ఇలాగా మా కోసం ఎంతో శ్రమిస్తున్నారు. ఇదే మొన్న మొన్న డిఎస్సి తీసి ఎంతోమందికి ఉపాధి కల్పించేలా ఉద్యోగాలు తీశారు. ఈరోజు స్త్రీ శక్తి పథకం వల్ల, ఒకే ఒక్క పథకం వలన మేము 6,60,000 మంది ఉపాధి కోల్పోయాం. కాబట్టి మీరు దీనికోసం కూడా సానుకూలంగా స్పందిస్తారనే ఆశతో నేను గాజువాక నుండి అమరావతికి కూడా సైకిల్ యాత్ర ప్రారంభిస్తున్నాను సార్. దీన్ని మీ దృష్టికి తీసుకురావడం కోసమే నా యొక్క ఈ సంకల్పం. దయచేసి మా మనసును అర్థం చేసుకొని మీరు నాకు అనుమతి కల్పించి మా బాధలు మీతో చెప్పుకోవాల్సిన కాస్త సహకారం అందిస్తారని ప్రభుత్వ పెద్దలకు
ఒకప్పుడు పొద్దున్న 5 గంటలకు వచ్చి సాయంత్రం 7:30 8:00కల్లా ఒక 600 700 సంపాదించి వెళ్ళేవాళ్ళం. ఇప్పుడు ఫ్రీ బస్ వచ్చిన తర్వాత మొత్తం అది కూడా లేకుండా పోతుంది, వ్యాపారం లేకుండా పోతుంది. ఫ్రీ బస్ రద్దు చేయాలని కోరుకుంటున్నాం.
అదే మీకు అదే ఫ్రీ బస్ రాకముందు మాకు చాలా బాగుండేదండి. కానీ ఫ్రీ బస్ వచ్చిన తర్వాత చాలా ఇబ్బందులకు గురవుతున్నాము. రోజుకి ఒకప్పుడు 1000 రూపాయలు 1500 చేసే మేము ఇప్పుడు 200-300 చేసుకోవడానికి కూడా చాలా కష్టమైన పరిస్థితి నెలకొంటుంది. మరి అలాంటి పరిస్థితి ఫ్రీ బస్ వల్ల వచ్చింది. మరి దాని మీద చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, అలాగే లోకేష్ గారు స్పందించాలని అయితే కోరుకుంటున్నాను. నా పేరు రామచంద్ర. అయితే మొన్న ఒక ఆయన నడుచుకుంటూ చింతకాయల శ్రీను గారు ర్యాలీ చేపట్టారు. ఆయన ఒక్కలే నడుచుకుంటూ వెళ్తున్నారు. అలాగే నెక్స్ట్ మన హరేరామ్ గారు, సిరియాల హరేరామ్ గారు సైకిల్ మీద ర్యాలీ చేపట్టారు. ఇదంతా ఎవరి కోసం? మన డ్రైవర్ అన్నల కోసం. మన డ్రైవర్ అన్నలు కూడా తోటి డ్రైవర్ అన్నలు స్పందించి ఈయనకి సహాయ సహకారాలు అందించాలని అయితే కోరుకుంటున్నాను. పైగా ఈ ఉద్యమం ఎవరి కోసం? మన డ్రైవర్ అన్నల కోసం. ఇదంతా కూడా చంద్రబాబు నాయుడు గారు గమనించి, డిప్యూటీ సీఎం గారు పవన్ కళ్యాణ్ గారు, అలాగే నారా లోకేష్ గారు కూడా గమనించి మాకు న్యాయం చేకూర్చాలని అయితే కోరుకుంటున్నామండి. ఈ 15,000 అన్నది ఎంతకే చాలదు. ఫ్రీ బస్సులో మీరు కొన్ని షరతులు పెట్టడం కానీ, లేకపోతే ఫ్రీ బస్ తొలగించినా మాకు ప్రాబ్లం లేదు. అలాంటి ఏమైనా చేస్తారని అయితే కోరుకుంటున్నాను. Thank you.
చెప్పండి.
అందరికీ నమస్కారం. నా పేరు రామారావు. ఒకప్పుడు ఆటో ఫీల్డ్ ఇప్పుడు వచ్చి మేము 20 సంవత్సరాలు అయిందండి. 20 సంవత్సరాల నుంచి కూడా మేము ఆటోలు అద్దె ఆటోలు వేసుకుని జీవనోపాధి కల్పిస్తున్నామండి. తెల్లవారుజామున వచ్చి మేము సాయంత్రం చేస్తే ఒక 1000 రూపాయలు చేసేవాళ్ళండి. ఇవాళ రోజున అదే ఆటో అద్దెకి తీసుకొని అద్దెగా కడతామా మేము, లేకపోతే మేము ఆయిల్ పోసుకొని తిరుగుతామా? ఈ రోజున 200 300 చేయడం చాలా కష్టమవుతుంది మాకు. మాకు ఇద్దరు పిల్లలు ఉన్నారండి. ఆ పిల్లల్నే పోషించుకుంటామా, ఈ ఆటో కట్టుకుంటామా, ఎంతవరకు మేము చేసుకుంటామండి? లేకపోతే మీ గవర్నమెంట్ తరఫున చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు, లేకపోతే మాకు జీవనోపాధి కల్పించండి. ఎలాగైతే ఒకప్పుడు గవర్నమెంట్ తరఫున ప్రైవేట్ తరఫున ఇచ్చారో ఏంటి ఆటో డ్రైవర్లకి, ఆ బస్ డ్రైవర్గా మాకు ఏమైనా ఉపాధి కల్పిస్తారని మేము కోరుకుంటున్నామండి.